హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్. అయితే తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదంలో రోజు వడ ప్రసాదం కూడా అందిస్తున్నారట. తిరుమల తిరుపతికి ttd శ్రీ వెంకటేశ్వర స్వామి అన్నప్రసాదంలో మసాలా వడను చేర్చిందట. ఉల్లిపాయలు, వెల్లుల్లి లేకుండా తయారు చేయబడిన ఈ వడలు తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు మొన్నటి నుంచి అందిస్తున్నారు. ట్రయల్ రన్ తర్వాత భక్తుల నుంచి సానుకూల స్పందన లభించడంతో ఈ కొత్త వంటకం ప్రవేశపెట్టబడింది. దీంతో భక్తులకు మరింత రుచికరమైన అన్నప్రసాదాన్ని ttd అందజేయాలని నిశ్చయం ఎప్పటి నుంచో అనుకున్నారో ఇది ఇప్పుడు నెరవేరింది. తిరుమలలో కొలువైన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ ఇష్టమే. తెలుగువారు మాత్రమే కాదు, దేశ విదేశాల నుంచి స్వామివారిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకుంటారు. నిత్య కళ్యాణం, పచ్చతోరణం ఇలా ఉండే తిరుమలపై ఎప్పుడూ రద్దీ ఉంటుంది మిత్రులారా. ఈరోజు లేదు అని లేదు. అదే పండుగలు, పర్వదినాల సమయంలో అయితే ఈ రద్దీ మరింత అధికంగా ఉంటుంది. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఆకలి అన్న మాట గుర్తు లేకుండా ttd సకల సదుపాయాలు ఏర్పాటు చేస్తూనే ఉంది. మనం చూస్తూనే ఉన్నాం. శ్రీవారి భక్తులు క్యూలో నిల్చున్నప్పుడు ఆహారం, పానీయాలు అందించడం మాత్రమే కాదు, నిత్య అన్న వితరణ చేస్తుంది. శ్రీవారి భక్తులు భక్తితో ఎంతో ఇష్టంగా స్వీకరించే స్వామివారి అన్నప్రసాదం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అసలు ఆ రుచిగానే అది వేరే. భక్తులకు శ్రీవారి దర్శనం ఎంత ఇష్టమో స్వామివారి ప్రసాదం laddu అన్న అంత ఇష్టమే. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు ఆకలి అన్న మాట తలెత్తకుండా కొండ మీద ప్రత్యేకమైన కౌంటర్స్ ద్వారా ఆహారం అందిస్తూ ఉంటారు. అక్కడక్కడ మీరు చూస్తూ ఉంటారు. ఇది కాకుండా తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు 3 పూటల స్వామివారి ప్రసాదాన్ని అందిస్తారు. భక్తులు ఉదయం టిఫిన్ మాత్రమే కాదు, మధ్యాహ్నం, సాయంత్రం కడుపార అన్నప్రసాదం స్వీకరించవచ్చు. అయితే ఇప్పుడు ఈ అన్నప్రసాదంలో భక్తుల కోసం మసాలా వడను కూడా చేర్చారట. సో తాజాగా తిరుమల శ్రీవారి భక్తులకు ttd శుభవార్త చెప్పడమే కాదు, దాన్ని పూర్తి స్థాయిలోకి అమల్లోకి తీసుకొచ్చింది. శ్రీవారి అన్నప్రసాదంలో కొత్తగా మరో వంటకం వచ్చి చేరింది. తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ttd చైర్మన్ బిఆర్ నాయుడు శ్రీవారి భక్తులకు మసాలా వడల వడ్డింపు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. మనం చూసాం, స్వయంగా ఆయనే వడ్డించడం కూడా చూసాం. భక్తులకు పంపిణీ చేసిన వడ తయారీలో శనగపప్పు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, సోంపును ఉపయోగిస్తున్నారు. అన్నప్రసాద కేంద్రంలో ఇకపై ప్రతిరోజు ఉదయం 10 గంటల 10:30 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు 35,000 వడలను భక్తులకు వడ్డిస్తారట. అన్నప్రసాదం మెనూలో వడలను చేర్చాలని ttd పాలక మండలి కొత్తగా నియామకమైన సమయంలో నిర్ణయించింది. సో అప్పటి నుంచి అది ఇప్పుడు కార్యరూపం దాల్చింది ఇది. So great. అలాగే ముందుగా ట్రయల్ రన్ కూడా చేశారు. సో సుమారుగా 5,000 మంది భక్తులకు వడలు వడ్డించి ప్రయోగాత్మకంగా పరిశీలించారు. అది సానుకూల స్పందన రావడంతో పూర్తి స్థాయిలో ఇప్పుడు సో సుమారు 50,000 మంది భక్తులకు ఉల్లిపాయలు, వెల్లుల్లి లేకుండా తయారు చేసిన masala vada వడ్డించి భక్తుల అభిప్రాయాన్ని ttd సేకరించడం జరిగింది. భక్తులు వడల రుచి విషయంలో సంతృప్తి వ్యక్తం చేయడంతో సో ఇక అది మొదలైపోయింది. So great. So ఇంతమంది ఆకలి తీరుస్తున్న తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ఇది. అప్పుడు మహానుభావుడు ఎన్టీ రామారావు హయాంలో మొదలైంది ఇది. గ్రేట్. ఓం నమో వెంకటేశాయ.